హాయ్ ఫ్రెండ్స్, బెంగళూరు నుంచి రిటర్న్ వచ్చే సమయంలో పలమనేరు దగ్గర భోజనం బాగుంటుందని చాలామంది మెసేజ్ చేశారు. ఆ ప్లేస్ ఎత్తుక్కుంటా వెళ్తే పలమనేరు దగ్గర శ్రీహరి డాబా ఫ్యామిలీ రెస్టారెంట్ ఉందండి. అక్కడికి వెళ్ళటం జరిగింది ఈరోజు భోజనానికి మధ్యాహ్నం. అక్కడ స్పెషల్స్ ఏమేమి ఉంటాయంటే మటను, బోటి, chicken curry, నాటుకోడి, స్పెషల్గా పకోడీ, ఆనియన్ పకోడీ ఉంటుంది. ఇక వైట్ రైసు, సాంబారు, పెరుగు ఇవన్నీ కామనే. రోటీ ఉందండి, డాబా స్టైల్ రోటీ కాబట్టి అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ట్రై చేసాం. అన్నీ సూపర్గా టేస్ట్ ఉన్నాయండి. ఏదేమైనా అన్నీ తలా ఒకటి టేస్ట్ చేసాము, టేస్ట్ బాగుందండి. మా టైం ఈరోజు నాటుకోడి లేదు, బోటీ లేదు, మటన్ లేదు. ఉన్నవాటితోనే చికెను, ఆనియన్స్ అవి తీసుకొని, ఆనియన్స్ పకోడీ తీసుకొని తినేసాం. బాగా టేస్ట్ ఉన్నాయండి. ఫ్యామిలీ డాబా కాబట్టి మెసేజ్ చేసిన ప్రతి ఫ్రెండ్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మంచి భోజనం చాలా రోజులకు కానీ తిన్నాము. మీరు ఎప్పుడైనా పలమనేరు సైడ్ వచ్చే పని అయితే వచ్చేటప్పుడు కానీ అటు కానీ ఇటు కానీ ఏదో సమయంలో చిన్న డాబా అయినా టేస్ట్ బాగుంటుంది. ఫ్యామిలీ ఖచ్చితంగా తినదగ్గ ప్లేసు. ఒక్కసారి ఖచ్చితంగా ఆగి టేస్ట్ చేయండి. ఖచ్చితంగా ఇక్కడ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ రూట్లో మీరు ఎవరైనా వచ్చే పని అయితే పోతే మనం సొంతంగా ఏదైనా తెచ్చిస్తే వాళ్ళు చేయిస్తారు కూడా. 10 నిమిషాల్లో చేయిస్తా అని చెప్పారు. మా కళ్ళ ముందు చాలామంది అలా చేయించుకొని పార్సిల్స్ తీసుకొని ఫ్యామిలీస్ కూడా వెళ్తున్నారు. ఆ ఫెసిలిటీ కూడా ఉంది ఆ డాబాలో. నా వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మేము ముందుకు వస్తాను. మంచి భోజనం సంబంధించిన వీడియోతో తప్పకుండా మేము ముందుంటాను. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.